Papa, easy to go, no papa, Sandy no papa, open me, ah, ah, ah.
చిక్కు చిక్కు రాయలు.
చిక్కు చిక్కు రాయలు వస్తుంది, పక్క పక్క జేగుంది, ఆనుగులే ఎక్కుంది, జోజా పాప ఎలాకుంది, నది మీద చెప్పితాడు, ఆడ బాబుకు పంపించాడు, నన్ను గాలొచ్చలు.
రింగ రింగ రోజు.
నిగ నిగ రోజ పగ అచ్చ పుచ్చ అచ్చండా. ఏ బతపే లేలా గోజి ఆ తిన్నగాయ దాచింద పితి పితి బదపే రోలి రోలి బదపే.
ఫస్ట్ నుంచి పాడు.
పంజ భారత బాగే దాదా ఫన్న గురనాద చరదే బాలద బాగే దాదా.
గుడ్. ఇవ్వాలి.
నీకు చాక్లెట్ ఇచ్చాను నన్ను.
నాకా?
ఆ.
సరే, ఇవ్వు. నీకేమి ఇవ్వాలి?
నాకు డైరీ మిల్క్.
నీకు డైరీ మిల్క్ ఇవ్వాలా? మరి సండే మండే చెప్పు, డైరీ మిల్క్ ఇస్తా.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Saturday, Friday.
Thursday అయినాక ఫ్రైడే, ఫ్రైడే అయినాక సాటర్డే. లేచర్, లేచర్, లేచర్. Good girl.
Mummy.
ఏంటిది?
చాక్లెట్.
తెద్దాం. పైసలు మరి?
పైసలు.
మరి ఎవరు ఇస్తారు లేంది?
నేనే ఇస్తా.
నువ్వు ఇస్తావా?
నేనే దగ్గర.
ఓకే, ఓకే. ఇక్కడ చూడు ఒక్కసారి.